బాపట్లో పుట్టిన గుడ్డు కారం తినేవాడు నేను. చీరాల.
D J Ajay Anantavaram.
సభ కాదు, విజయోత్సవ ర్యాలీ లాగుంది. పసుపు పండగ ఇక్కడ. మన తెలుగుదేశం సత్తా ఏంటో చూపించారుగా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు. మండు సైతం లెక్క చేయకుండా ఈ అభిమానం చూస్తుంటే ఇక్కడ ఎన్నికలు అవసరమా? మే పదమూడున ఇక్కడ రాబోయే పార్టీ ఏంటి? వారు వన్ సైడ్ ఇక్కడ శతకోడు గ్రామ ప్రజలు, మిమ్మల్ని నేను జీవితంలో మర్చిపోలేను, అంత అభిమానం చూపించారు నాకు. తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధికి సంక్షేమానికి పెట్టిన పేరు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, బీసీ డిక్లరేషన్ అయితేనేమి, కలలకు రెక్కల ప్రోగ్రాం, ఇన్ని ప్రోగ్రామ్స్ నా ప్రజలు ఈ ఐదు సంవత్సరాల అరాచకపు పాలనలో బాధపడ్డారు. తప్పకుండా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు వస్తాయి. అలాగే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందలు వస్తాయి. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. మహిళలకైతే బస్సు ప్రయాణం కూడా ఫ్రీ. రైతన్నకి ఇరవై వేల ఆర్థిక సాయం. అలాగే నా యువత ఈ ఐదు సంవత్సరాలలో చాలా బాధపడింది, ఒక్క ఉద్యోగం కూడా లేదని నిరుద్యోగ వృత్తి కింద మూడు వేలు ఇస్తున్నారు. అలాగే ఆ ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. మూడు దఫాలుగా ఇక్కడ ఒక పార్టీని నమ్మారు, అభివృద్ధి జరిగిందమ్మా? ఆడమా మీరు చెప్పండమ్మా, అభివృద్ధి జరిగిందా? ఏంటి మూడు దఫాలుగా నమ్మి మోసపోయారా లేదా మీరు? మా నాన్నగారు మా నాన్నగారు ఎరిక్షన్ బాబు గారు ఇక్కడికి ఇంతకు ముందు ఏ అభ్యర్థి వచ్చినా ఎలక్షన్ ముందు వస్తారు పోతారు. ఎరిక్షన్ బాబు గారు పక్కా లోకల్, ఎర్రగొండపాలెం ప్రజల కోసమే పుట్టాడు. ఎర్రగొండపాలెం ప్రజల అభివృద్ధి జరగాలంటే ఇక్కడ ఎవరు రావాలి? ఎమ్మెల్యే ఎవరు అవ్వాలి? ఎంపీ ఎవరు అవ్వాలి? సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంది ఇక్కడ, మనకి నీళ్ళు వస్తున్నాయా? ఏం చేశారమ్మా ఈ ఐదు సంవత్సరాలలో? మనల్ని పీల్చుకొని తిన్నారు. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు తీసుకున్నారు. రోడ్లు వేసారమ్మా ఎర్రగొండపాలెంలో? లేదు. నీళ్ళు వస్తున్నాయా ఇక్కడ? కాలువలు కట్టించారా? డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నారా? నాన్నగారికి మీరు ఒక్క అవకాశం ఇస్తారా? ఇస్తారా? గట్టిగా చెప్పండి. వైసీపీ వస్తే చాలా మారిపోవాలి. మనది వెనుకబడిన ప్రాంతం కాదు, వెనుక పడేసిన ప్రాంతం. మన ఎర్రగొండపాలెం అభివృద్ధి చెందాలంటే నాన్నగారు ఆల్రెడీ ఇక్కడ ఇండస్ట్రీస్ అంటే పరిశ్రమలు పరిశ్రమలు కట్టించాలని ఉన్నారు. తప్పకుండా ఆ పరిశ్రమలు కట్టిస్తే రకరకాల వాళ్ళు లబ్ధి చేకూరుతారు. మనకి వలసలు ఎంతో ఉన్నాయి, అవన్నీ లేకుండా పోతాయి. చంద్రబాబు నాయుడు గారు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి నాలుగు వేలు పెన్షన్ చేశారు. జూలై నెలలో ఏడు వేలు ఇస్తారు. తప్పకుండా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. కులాలకు అతీతంగా సంక్షేమం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. నాన్నగారి కష్టాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంటి ఆడబిడ్డగా అడుగుతున్నా, శతకోడు ప్రజలు మీ ఇంటి ఆడబిడ్డగా అడుగుతున్నా, మా నాన్నగారికి సైకిల్ గుర్తు మీద ఓటేస్తారా? నాన్నగారిని ఆశీర్వదిస్తారా మీరు? మన ఓటు ఎర్రగొండపాలెం అభివృద్ధి వైపు. తప్పకుండా మన మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఎంపీగా నిలబడుతున్నారు. ఆయన మనకి జలదాత. వాళ్ళ కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ అభివృద్ధి పనులు చేస్తున్నారు. తప్పకుండా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మీరు సైకిల్ గుర్తు మీద ఓటేయాలి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన పవన్ అన్న, పవన్ అన్న మనతో కలిసింది ఎందుకు? ఈ రాష్ట్రంలో అరాచకపు పాలనని అంతం చేయడానికి. జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు, జై ఎరిక్షన్ బాబు గారు, జై మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు. అందరికీ నమస్కారం.